ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఇప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, పుట్టలో నాగమ్మ బుసలు కొడుతూ వస్తోందట, నీతో ఏదో ఒక రహస్యం చెప్పాలట. ఈరోజు 11:52 నుండి రేపు ఉదయం 6:05 ఈ సమయాన్ని అస్సలు వదులుకోకూడదట. ఇది పుణ్యాత్ములకు మాత్రమే కంటపడుతుందట, పుణ్యాత్ములు మాత్రమే గుర్తించగలుగుతారట, పుణ్యాత్ములు మాత్రమే ఈ సమయాన్ని ఉపయోగించుకుంటారట. ఏ మాత్రం పాపం చేసి ఉన్నా, కర్మలు చేసి ఉన్నా, దోషాలు ఉన్నా, దురదృష్టవంతులు అయినా అస్సలు వారి కంట పడదట. వారు ఈ ఒక్క సమయాన్ని కూడా ఉపయోగించుకోలేరట. ఎంతో అదృష్టం ఉంటేనే, పూర్వజన్మ పుణ్యఫలం ఉంటేనే, పుణ్యం ఎంతో ఉంటేనే ఈ ఒక్క అవకాశాన్ని ఉపయోగించుకుంటారట. మరి ఈ రోజుకి ఈ సమయానికి అంత గొప్పతనం ఏంటి బాబా, ఏం చెప్పబోతోంది పుట్టలో నాగమ్మ అంటే, ఈరోజు ఉదయం 11:52 నుండి రేపటి ఉదయం 6:05 ఈ సమయం ఏదైతే ఉందో దాన్ని కార్యసిద్ధి సర్వార్థ సిద్ధి యోగం అంటారంట తల్లి. ఈ కార్యసిద్ధి సర్వార్థ సిద్ధి యోగం మీకు సిద్ధించాలి అంటే ఎంతో అదృష్టం చేసి ఉండాలట, పూర్వజన్మ పుణ్యం ఉండాలట. అప్పుడే ఇది నీకంట పడుతుందట, అప్పుడే నువ్వు ఈ సమయాన్ని ఉపయోగించుకోగలుగుతావట. కాబట్టి ఇది ఎవరి కంట అయితే పడుతుందో, ఎవరైతే ఇక్కడ పుట్టలో ఉన్న నాగమ్మను తాకుతారో వాళ్లకు మాత్రమే ఈ అదృష్టం దక్కుతుందట. మరి ఈ సమయంలో ఏం చెయ్యాలి బాబా అంటే చెప్తాను తల్లి. నీ జీవితంలో ఉన్న ప్రతి కష్టము, ప్రతి కోరిక, ప్రతి కల, ప్రతి బాధ, ప్రతి కన్నీరు, ప్రతి దరిద్రం అన్నీ కూడా తొలగిపోయి నీ జీవితం సుఖమయం అవుతుందట. ఇది నేను చెప్పట్లేదు బిడ్డ, పుట్టలో నాగమ్మ ఈ విషయం నీతో చెప్పమని నాకు చెప్పింది. అమ్మ ఈ విధంగా పలుకుతోంది, ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకుండా అందుకని ఈ సమయాన్ని ఉపయోగించుకోవాలట. వదులుకుంటే ఎలాంటి సమయం మళ్ళీ మళ్ళీ రాదట. పుట్టలో నాగమ్మ ఎప్పుడూ కూడా అస్తమానం బయటికి వచ్చి ఈ సందేశాన్ని ఇవ్వదట. తనకు బుద్ధి పుట్టినప్పుడు ఎవరైతే అదృష్టవంతులు పుణ్యాత్ములు కనిపిస్తారో వాళ్లకు మాత్రమే ఈ సందేశం అందుతుందట. అందుకున్నప్పుడు ఉపయోగించుకోవాలట, జీవితాన్ని చక్కదిద్దుకోవాలట, జీవితంలో వెలుగులను, సంతోషాలను, ఐశ్వర్యాలను నింపేసుకోవాలట తల్లి.
మరి వింటావా నీ సాయి మాట? వింటావా నాగమ్మ మాట? పెడచెవిన పెట్టకుండా నీ జీవితాన్ని చక్కదిద్దుకుంటావా అంటూ ఈరోజు బాబా గారు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. అసలు ఏంటి ఈ సమయానికి ఉన్న అంత ప్రత్యేకత ఏంటి? ఈరోజు 11:52 నుంచి రేపు ఉదయం 6:05 వరకు ఈ సమయానికి ఉన్న అంత ప్రత్యేకత ఏంటి? ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే ఇది ఒక అద్భుతమైన సమయం, ఇది ఒక శుభగడియలు కలిగిన సమయం అని అర్థమవుతోంది. ఎందుకంటే మనం నార్మల్గా ఎన్నో సమయాల్లో ఎన్నో పూజలు చేస్తుంటాం, పర్టికులర్ టైమ్స్ పర్టికులర్ డేట్స్ ఉంటాయి. అలాంటి సమయాల్లో మనం చిన్న పరిహారం చేసినా పూజ చేసినా కూడా కొండంత ఫలితం మనకు అందుతూ ఉంటుంది. నార్మల్ డేస్లో మనం ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా, హోమాలు చేసినా, యాగాలు చేసినా రాని ఫలితము ఇలాంటి పర్టికులర్ సమయాల్లో పర్టికులర్ డేస్ని మనం గుర్తించగలిగాము అంటే ఇలాంటి బాబా గారు మనకు అందిస్తున్నారు. ఎలాంటి సమయాన్ని మనం అందుకున్నామంటే మన కోరికలను సింపుల్గా తీర్చేసుకోవచ్చు చిటికేసినంతలో. బాబాగారే స్వయంగా ఈ అవకాశాన్ని మనకు తీసుకువచ్చారు. ఇక ఎన్నాళ్ళుగా కూడా బాబాగారి మీద భక్తిని, మన ఛానల్ మీద ఉన్న ప్రేమని, సపోర్ట్ని ఎలా తెలియజేశారో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే హైప్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. ఇంకొంతమందికి మన వీడియో రీచ్ అవుతుంది, మన బాబా గారి సందేశం ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఈ సపోర్ట్ కూడా అందిస్తారని భావిస్తూ ఉన్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూడండి. బాబా గారు మర్మం అంతా కూడా గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈ శ్రావణ మాసంలో ఎవరైతే కాల్ చేస్తారో వాళ్ళకి స్పెషల్ జ్యోతిష్యం చెప్తారు. అంతేకాదండి, ఈ సమయంలో ఏంటంటే దైవశక్తి ఎక్కువగా ఉంటుంది ఈ గురువు గారికి. ఈ శ్రావణ మాసంలో పూజలు, పరిహారాలు, వ్రతాలు మనం ఎటు చూసినా కూడా చేసుకుంటాం, చూస్తూనే ఉంటాము. ఈయన గారు కూడా ఏంటి అంటే ఈ మాసం ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు, తన దైవశక్తిని పెంచుకోవటానికి, వాక్శుద్ధి, వాక్శక్తిని పెంచుకోవటానికి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో కాల్ చేసిన వారికి చాలా చాలా బెస్ట్ రెమెడీస్ ఇస్తున్నారు. ప్రాబ్లమ్స్ అన్ని చిటికేసినంతలో పరిష్కరించి చేస్తున్నారు. కాబట్టి ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. మీరు మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కలవాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారంటే మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు.
ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారండి. ఎంతో మంది విదేశాల్లో ఉన్నవారు ప్రాబ్లమ్స్తో అక్కడ సతమతం అయిపోయి దిక్కుతోచని అయోమయంలో ఉన్నప్పుడు ఈ గురువు గారికి కాల్ చేసి ఎంతో మంది వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ నాకు మెసేజ్ చేసిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి నిజంగా నువ్వు ఎంతో అదృష్టం చేసుకుంటేనో, ఎంత పుణ్యాత్మురాలు అయితేనో, ఎంత పుణ్యం చేసి ఉంటేనో ఈ సందేశం నీ దాకా వస్తుంది. నాగమ్మ సందేశం నీ దాకా చేరుతుంది. ఎందుకు నాగమ్మ నీకోసం ఇలా వచ్చి చెప్తోంది, ఎందుకు నీ జీవితాన్ని బాగు చెయ్యాలనుకుంటోంది అంటే, కల్లా కపటము లేని మనిషివి, నిస్వార్థమైన మనిషివి, ఎవరికీ కూడా కీడు చెయ్యాలి, హాని తలపెట్టాలని కలలో కూడా అనుకో. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా అవి అలా నీలో నువ్వు దిగమింగుకుంటావు, నీలో నువ్వు కుమిలిపోతావు, బాధపడతావు, ఎవ్వరికీ కూడా చెప్పటానికి కూడా ప్రయత్నించవు. కానీ తీరని కోరికలు ఎన్నో, తీరని కలలు ఎన్నో, తీరని కష్టాలు ఎన్నో, తీరని బాధలు ఎన్నో నీలో నిండిపోయి ఉన్నాయి. వాటిలోనే కాలం గడుపుతూ ఉన్నావు, వాటిలోనే మునిగి తేలుతూ ఉన్నావు. కాలమంతా, రోజులంతా, సమయమంతా, జీవితమంతా వాటితోనే ప్రయాణం చేస్తూ వస్తూ ఉన్నావు. అందుకే ఎవరికైనా కూడా నీలాంటి వాళ్ళని చూస్తే మనసు కరిగిపోతుంది బిడ్డ. ఇలాంటి బిడ్డకు ఇన్ని కష్టాలా, ఇన్ని బాధలా, కోరికలు తీరకుండా ఉండటమా అంటూ ఎవరికైనా కూడా మనసుకి అనిపిస్తుంది. అలానే నాగమ్మ కూడా ఈరోజు నీకోసం ఈ ఒక అద్భుతమైన సమయాన్ని, అమృత గడియల్ని నీకోసం తీసుకువచ్చింది. ఎన్నోసార్లు అడిగావు కదా, కన్నీళ్లతో ప్రాధేయపడ్డావు కదా, బాబా ఇంకా ఎప్పుడు నా కోరికలు తీరుస్తావు, నా కష్టాలు ఎప్పుడు తీరుస్తావు, నా కల కలగానే ఉండిపోతుందా, నా జీవితంలో నేను అనుకున్నది ఏది కూడా జరగదా, సాధించలేనా, దేనికి పనికిరాని దాన్నా, ఏమీ సాధించలేని దాన్నా, నలుగురితో నేను ఎదగలేనా, నా జీవితం ఎప్పుడూ ఇలా చీకట్లో, కష్టాల్లో, బాధల్లో, కన్నీళ్లతో మగ్గిపోవాల్సిందేనా, నా జీవితంలోకి ఆనందపు వెలుగులు అన్నవి రావా తండ్రి అంటూ ఎన్నోసార్లు ప్రశ్నించావు, నిలదీశావు, నిష్ఠూరం చేశావు, నిందించావు, అన్నీ చేసావు కదా. ప్రతి ఒక్కటి నీ సాయికి గుర్తుంది తల్లి. ఎప్పుడూ కూడా నీ కోరికలు తీరాలి అని కోరుకునేదానివి, మొక్కుకునేదానివి. నీ ఇష్టదైవాన్ని, నీ కులదైవాన్ని, నీ సాయిని, నాగమ్మ తల్లిని అందరినీ వేడుకుంటూనే ఉన్నావు. కానీ ఎప్పుడు వేడుకున్నావు, ఎప్పుడు కోరుకున్నావు? ఎప్పుడు పడితే, ఏ సమయంలో పడితే ఆ సమయంలో చేస్తే అన్నీ కూడా జరగవు బిడ్డ. ఒక్కొక్క పనికి కూడా ఒక సమయం, ఒక సందర్భం ఉంటుంది. అలాంటి సమయాల్లో, అలాంటి అద్భుతమైన సమయాల్లో, అలాంటి కార్యసిద్ధి సమయాల్లో నీ కోరిక కోరినా, ఏదైనా ఒక పని మొదలు పెట్టినా తల పెట్టినా క్షణాల్లో జరిగిపోతాయి. నువ్వు సంవత్సరాల కొద్దీ కూడా పూజలు, వ్రతాలు, నోములు చేసి ఉపవాసాలు ఉన్న రాని ఫలితం ఇలాంటి ఒక కార్యసిద్ధి సమయంలో, సర్వార్థ సిద్ధి యోగంలో నువ్వు గనక కోరుకున్నావు, పని మొదలు పెట్టావు అంటే చిటికలో జరిగిపోతాయి. నువ్వే ఆశ్చర్యపోతావు. ఈ ఒక్క కోరిక కోసం నేను సంవత్సరాల తరబడి కూడా ఎంత ప్రయత్నం చేశాను, ఎన్ని పూజలు చేశాను, ఎన్ని వ్రతాలు చేశాను, ఎన్ని కోరికలు కోరాను, ఎన్ని ముడుపులు కట్టాను, అయినా కూడా నా కోరిక తీరలేదే. ఈ ఒక్క సమయంలో చేస్తే ఇంత సులభంగా, ఇంత చటుక్కున, ఇంత చలాగ్గా నా పని అయిపోయిందే అని నువ్వే ఆశ్చర్యపోయి నోటి మీద వేలేసుకుంటావు. అలాంటి ఒక అద్భుతమైన సమయాన్ని, అమృత గడియల్ని, శుభ గడియల్ని, సర్వార్థ సిద్ధి యోగాన్ని నీకోసం తీసుకువచ్చింది మన నాగమ్మ. నిజానికి ఈ పుట్టలో ఉన్న నాగమ్మ కంట పడటమే ఎంతో పుణ్యం చేసి ఉండాలి, ఎంతో అదృష్టం చేసి ఉండాలి. అలాంటిది నీ కంట పడింది అంటే అదే పెద్ద నీ జీవితానికి వరం అనుకోవాలి. అలా నీ కంట పడటమే కాకుండా నీ జీవితాన్ని బాగు చెయ్యటానికి కార్యసిద్ధి సర్వార్థ సిద్ధి యోగాన్ని తీసుకువచ్చింది చూడు. ఎంతకన్నా నీ జీవితంలో గొప్ప శుభ గడియలు ఒక్కటి ఉండవు బిడ్డ. ఈ శుభ గడియల్లో, ఈ అమృత గడియల్లో నువ్వు ఒక శుభ సంకల్పం చేసుకో, గట్టి సంకల్పం చేసుకో, గట్టిగా కోరుకో. ప్రతి ఒక్క కళ తీరుతుంది, ప్రతి ఒక్క కష్టం తీరుతుంది, ప్రతి ఒక్క కోరిక తీరుతుంది, దరిద్రమంతా తొలగిపోతుంది, కన్నీళ్లన్నీ దూరం అయిపోతాయి, నీకు ఆవరించిన చెడు శక్తులన్నీ దూరం అయిపోతాయి, నీకు రావాల్సిన డబ్బు వస్తుంది, నీకు తీరాల్సిన అప్పులు తీరుతాయి, నీ బిడ్డలకు పెళ్లిళ్ళు జరుగుతాయి, బిడ్డలు బాగా చదువుతారు, మంచి ఉద్యోగాలు వస్తాయి, విదేశాలకు వెళ్తారు, నువ్వు సొంత ఇల్లు కడతావు, సొంత వాహనంలో తిరుగుతావు, ఇల్లు ఒళ్ళు అంత బంగారంతో నింపేసుకుంటావు, బీరువా నిండా డబ్బులు కట్టల్ని నింపుకుంటావు, నీ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది, ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు, ఆనందాలు, సిరులు, సమృద్ధులు అన్నీ కూడా నీ దగ్గరే కొలువై ఉంటాయి. ఇంతకన్నా ఇంకొక అదృష్టం నీకు ఉంటుందా బిడ్డ? ఆ సమయం ఏంటో తెలుసా? నువ్వు ఏం చెయ్యాలో తెలుసా? ఈరోజు ఆగస్టు 12వ తారీఖు ఉదయం 11:52 నుండి కూడా రేపటి రోజు అంటే ఆగస్టు 13వ తారీఖు ఉదయం 6:05 దాకా కూడా కార్యసిద్ధి సర్వార్థ సిద్ధియోగం ఉంటుందట తల్లి. ఈ సమయంలో నువ్వు ఏమి కోరిక కోరినా వెంటనే తీరిపోతుంది. నీ కల తీరని కల ఉంటే ఈ సమయంలో తీరిపోతుంది. నీ కష్టం తీరిపోతుంది. నీకు ఏం కావాలి, నీ జీవితంలోకి నువ్వు ఏం ఆహ్వానించాలి అనుకుంటున్నావు, ఏం పొందాలి అనుకుంటున్నావు, ఏది సొంతం చేసుకోవాలి అనుకుంటున్నావు, ఏ విధంగా ఎదగాలి అనుకుంటున్నావు, ఏ విధంగా సంపాదించాలి అనుకుంటున్నావు, వాటిని కోరుకో. ఖచ్చితంగా నువ్వు కోరినవన్నీ నీ జీవితంలోకి వస్తాయి. నీ జీవితంలో నుండి నువ్వు ఏం తరిమి కొట్టాలి అనుకుంటున్నావు, వెళ్ళగొట్టాలి అనుకుంటున్నావు, వీటి నుంచి నేను బయటపడాలి, ఊపిరి పీల్చుకోవాలి, ఇవన్నీ నా జీవితంలో నుంచి పరారైపోవాలి అని ఎప్పుడు ఎలాంటి వాటిని కోరుకుంటున్నావు అలాంటివన్నీ కూడా దూరం అయిపోతాయి.
నీ జీవితంలో నుంచి దరిద్రం వెళ్ళిపోవాలనుకుంటున్నావు, కష్టాలు వెళ్ళిపోవాలనుకుంటున్నావు, కన్నీరు వెళ్ళిపోవాలనుకుంటున్నావు, చెడు సమయం వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు, దురదృష్టం వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు, అనారోగ్య సమస్యలు వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు, మానసిక ఒత్తిడి వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు, అప్పులు వెళ్ళిపోవాలి అనుకుంటున్నావు. ఇలా గొడవలు నీ జీవితంలో ఏవి గొడవలు ఉండకూడదు. ఇలా నువ్వు అనుకున్న నీ జీవితంలో నుంచి తరిమి కొట్టాలి అని అనుకున్నవన్నీ కూడా వెళ్ళిపోతాయి. నువ్వు నీ జీవితంలోకి ఏవైతే రావాలని కోరుకుంటున్నావో అవన్నీ కూడా నీ జీవితంలోకి వస్తాయి. మరి నువ్వు ఏం చెయ్యాలి? ఈరోజు 11:52 నుంచి రేపు ఉదయం 6:05 లోపు కూడా చక్కగా స్నానం చేసుకో, నీ పూజా గదిని అలంకరించుకో. ఏ దైవమైనా పర్లేదు బిడ్డ, నీ ఇష్ట దైవమా, నీ కుల దైవమా, ఏ దైవం, నువ్వు ఏ దైవాన్ని పూజిస్తావు ఆ దైవాన్ని నువ్వు పూజించుకో. నీ సాయిని తలుచుకో, నీ సాయి నామ స్మరణ చేసుకో. చక్కగా దీపం వెలిగించు, ధూపం దీపం నైవేద్యం పెట్టుకో. ఆ దీపపు వెలుగులో కూర్చుని, ఆ దీపం ఎదురుగా కూర్చొని ఆ దీపంలో నువ్వు కోరుకుంటున్న దైవాన్ని చూసుకో, నీ సాయిని చూసుకో, నీ ఇష్టదైవాన్ని చూసుకో, నీ కులదైవాన్ని చూసుకో. నీ కష్టం ఏదైతే ఉంది అది తొలగిపోవాలి అని చెప్పుకో. నీ కోరిక ఏదైతే ఉంది అది తీరిపోవాలి అని చెప్పుకో. నీ కల ఏదైతే ఉంది ఆ కల నెరవేరాలి అని చెప్పుకో. తీరకపోతే అప్పుడు మళ్ళీ వెళ్ళి పుట్ట దగ్గరికి వెళ్ళి నాగమ్మని అడగమంటోంది బిడ్డ. ఇవన్నీ ఈ సమయంలో చెయ్యగానే చిటికేసినంతలో తీరిపోకపోతే ఒక్కసారి నన్ను వచ్చి అడగమను, నేను సమాధానం చెప్తాను అంటుంది బిడ్డ పుట్టలో నాగమ్మ. మరి అమ్మ అంతలా చెప్తోందంటే ఈ సమయానికి ఎంత శక్తి ఉంటుంది, ఎంత అద్భుతం ఉంటుంది. కాబట్టి అందుకే అమ్మ చెప్పింది ఇది పుణ్యాత్ములకు మాత్రమే, అదృష్టవంతులకు మాత్రమే అని ఎందుకు చెప్పింది అంటే కారణం ఇదే. ఎంతో పుణ్యం చేసి ఉంటేనో, ఎంతో అదృష్టం చేసి ఉంటేనో ఇది నీ దాకా వస్తుంది. ఈ సమయాన్ని నువ్వు తెలుసుకోగలుగుతావు, వినగలుగుతావు, ఈ సమయాన్ని ఉపయోగించుకోగలుగుతావు. ఈ సమయంలో ఇలా చేసి ఇలా కోరుకొని నీ కష్టాలని, బాధలని, కన్నీళ్ళని, కలల్ని అన్నింటినీ కూడా తీర్చేసుకుంటావు, సాధించుకోగలుగుతావు. కాబట్టి మరీ మరీ చెప్తున్నా, ఈ సమయాన్ని వదులుకోకు. వదులుకుంటే బాధపడతావు, తీరిగ్గా కూర్చుని ఒకరోజు పశ్చాత్తాపపడతావు. నా కోసం నా బాబా ఒక సందేశాన్ని తీసుకువచ్చాడు, నాగమ్మ ఒక సందేశాన్ని ఇచ్చి పంపించింది. కానీ ఇద్దరిని నిర్లక్ష్యం చేశాను, ఇద్దరి సందేశాలను అందుకోలేకపోయాను. అందుకే నేను ఈ రోజు ఈ స్థితిలో ఉన్నాను అన్న బాధ, అన్న తపనలో నువ్వు ఎప్పుడూ కూడా ఉండకూడదు బిడ్డ. అందుకే నిన్ను మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాను. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే తల్లి, ఒకవేళ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రోజుని అస్సలు వదులుకోవద్దు.
వదులుకుంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. ఈ మాట నేను చెప్పట్లేదు తల్లి, సాక్షాత్తు నాగమ్మ చెప్తోంది, పుట్టలో నాగమ్మ చెప్తోంది. ఎందుకంటే ఆమె ఎవరి కంట పడితే వారి కంట పడదు. ఒక కారణం ఉంటేనే ఆమె పుట్ట నుండి బయటకు వస్తుంది, ఇలాంటి సందేశాలను అందిస్తుంది. అలాంటి సందేశాలను నువ్వు అందుకున్నప్పుడు నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ ఈరోజు రేపటి సమయాన్ని వదులుకున్నావు అంటే ఏమీ భయపడాల్సిన పని లేదు. నేను చెయ్యకూడని సమయంలో ఉన్నాను బాబా, వదులుకున్నాను బాబా, నేనేం చెయ్యను తండ్రి, ఇలాంటి సమయం మళ్ళీ లేదా అంటే ఉంది బిడ్డ. మళ్ళీ ఆగస్టు 14వ తారీఖు ఏదైతే ఉందో అది ఎల్లుండి రోజు. ఆ రోజు ఉదయం 6:06 నుండి 9:05 వరకు కూడా నీకు 3 గంటల సమయం ఉంది బిడ్డ. ఆ సమయంలో కూడా నీ కోరిక, నీ కష్టం, నీ కల ఏదైనా కూడా నువ్వు తీర్చేసుకోవచ్చు. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాగ్రత్త. నీకు ఒక్కసారి కుదిరితే పుట్ట దగ్గరికి వెళ్ళి నాగమ్మకు పూజ చేసుకునిరా, పాలు పళ్ళు సమర్పించేసిరా. ఒక్కసారి కుదిరితే నీ సాయి మందిరానికి వెళ్ళు, దీపం ఎదురుగా కూర్చుని ఇక్కడ నీ సాయి నామస్మరణ ఒక్కసారి చేసుకో. కుదిరితే 21 సారి, 54 సార్లు, 108 సార్లు నీ సాయి నామాల్లో ఏదో ఒక నామాన్ని తలుచుకో. ఏది రాలేదు అన్నప్పుడు ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అంటూ అనుకో. నీ కోరిక, నీ కల, నీ కష్టం అన్నీ కూడా తీరిపోతాయి బిడ్డ. నీ సాయి ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. అలాగే పుట్టలో నాగమ్మ ఆశీర్వాదాలు కూడా నీ మీద ఉంటాయి. నిన్ను, నీ వంశాన్ని, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలని అందరినీ అమ్మ చక్కగా చూడాలి. ఎలాంటి నాగదోషాలు, సర్పదోషాలు ఉండకూడదు అంటే ఒక్కసారి వెళ్ళి అమ్మకు 3 ప్రదక్షిణలు చేసి పూలు, పళ్ళు, పాలు సమర్పించేసి అమ్మ ఆశీర్వాదం తీసుకొనిరా. ఎప్పుడూ కూడా నాగమ్మ వల్ల ఎటువంటి ప్రమాదం కూడా నీ వంశానికి, నీ బిడ్డలకి, నీ కులానికి రాకుండా అమ్మ కాపాడుతుంది అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.